ఫ్రెండ్స్, తెలుగు నటుడు మృతి తీవ్ర దుఃఖంలో ఇండస్ట్రీ. ఈ విషయాలన్నీ అర్థమవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. ఫ్రెండ్స్, తెలుగు చిత్ర పరిశ్రమలో విలన్గా గ్యాంగులో వేషాలు వేస్తున్న బోరుబండ భాను అనే నటుడు రోడ్డు ప్రమాదంలో కన్నుమూశారు. ఆయన చాలా చిత్రాల్లో ప్రతినాయకుడి పక్కన గ్యాంగులో కనిపించేవారు. ఒక మిత్రుడు పిలవడంతో గండికోట వెళ్ళిన భాను అక్కడ పార్టీ చేసుకున్నారు. తిరిగి వచ్చే క్రమంలో ఆయన ప్రయాణించే కారు ప్రమాదానికి గురి అవడంతో మృతి చెందారు. కాగా ప్రమాదానికి కొన్ని గంటల ముందు కూడా ఆయన గండిపేట వచ్చారని ఫ్రెండ్స్తో సరదాగా గడుపుతున్నట్లు వీడియో తీసి ఇన్స్టాలో పెట్టారు. కానీ రోజు ముగిసే సమయానికి మృత్యు వెంటాడింది. భాను మరణం పట్ల ప్రతినాయక పాత్రలు పోషించే పలువురు నటుడు సంతాపం వ్యక్తం చేశారు. అదేవిధంగా నెగిటివ్ రోల్స్తో ప్రేక్షకుల మనసులో నిలిచిపోయిన ఆయనకు సినీ ప్రముఖులు సంతాపం ప్రకటిస్తున్నారు. బయట ఎంతో హోందాగా నవ్వుతూ నవ్విస్తూ ఉండే భాను మరణాన్ని తట్టుకోలేకపోతున్నామని ఆయన స్నేహితులు, సహచరులు చెబుతున్నారు. ఇది ఒక సినీ ఇండస్ట్రీకి తీవ్ర విషాదం అని చెప్పేసి సహచరులు, నటులు అందరూ కూడా అతనికి నివాళులు అర్పిస్తూ బాధపడుతూ ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మన తెలుగు నటుడు, సహాయ నటుడు అయితే కనుగొనడం జరిగింది. ఫ్రెండ్స్, మన లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.